హాయ్, అందరు బాగుర్రా మీరంతా? మేమంతా బాగానే ఉన్నాం. నాకైతే ఇక సాధన సాధగాక ఏం చేయాలి, చేసుకుంటూనే ఉన్నా పని. ఇక ఇల్లు ఊపుతున్నా ఇప్పుడు. ఇంతవరకు పని తీరలేదు, ఏడు పని అన్నే ఉంది, అన్నం కూడా తినలేదు, స్నానం చేయలేదు ఇంతవరకు.
Hello friends, hi. మా పిల్లలైతే స్కూల్ పంపించింది మా అమ్మ. వాళ్ళు పంపించినాక, వాళ్ళని పంపించినాక అంటే వాళ్ళు పొద్దున్న కొద్దిగా అన్నం, నైట్ అన్నం ఉంటే పులిహోర చేసి పెడితే తిని వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. తర్వాత వాళ్ళు వెళ్ళి నాకైతే దొండకాయలు కోసి పొయ్యి మీద వేసింది. తర్వాత ఇల్లు ఊడుస్తుంది. అబ్బా, కూర పొయ్యి మీద వేసినావా?
వేసిన.
కూర పొయ్యి మీద వేసి ఇల్లు ఊడుస్తున్నావా?
ఇల్లు ఊపుతున్నా. ఇంకేడు పని అన్నే ఉంది, పని తీరలే, ఏం లేదు.
అవునా?
ఏడు దాన్నే ఉంది, ఏడు పని అన్నే ఉంది. నాకు పని అయితే ఏం చేయాలి?
లేచి ఏమేం చేసినావు మమ్మీ?
నేనా ఊకి చల్లి ముగ్గేసి
ఇటు తిరిగి ఒకసారి. లేచి ఏమేం చేసినావు చెప్పు.
లేచి ఊకి చల్లి ముగ్గేసి పొయ్యి అడ్డు పెట్టిన, పొయ్యి అడ్డు పెట్టి నీళ్ళు పెట్టిన, ఆ బట్టలన్నీ పిండేసిన, వాళ్ళ మళ్ళీ కాగబెట్టి మళ్ళీ నలుగురికి నాలుగు తానాలు అయిపోయినాయి. మళ్ళీ పెట్టుకున్నా నీళ్ళు. ఇక కూర పొయ్యి మీద వేసిన, అన్నం వండిన, ఇల్లు ఊపుతున్నా, చాయ్ తాగినాం.
ఇది చూడండి, మన ప్రతి ఇంట్లో ఉండే పనే ఇది.
ఇక తినాలి.
ఉదయం లేచిన కాంచెలి అందరం డైలీ వర్క్ చేసుకునే పని. ఏది తప్పినా కానీ ఇంట్లో పని మాత్రం అస్సలు తప్పదు. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు ఊడ్చడం అయిపోయింది. మా అమ్మ ఇల్లు ఊకింది, ఇల్లు తుడిచింది, మొత్తం నీట్గా ఊకేసింది. చూడండి, రోజు ఇల్లు తుడచాలి, లేకపోతే మా పిల్లలు తిరిగిన తిరుగుడుకు డస్ట్ పడుతుంది రూమ్ అంతా. ఒకరోజు తుడిచపోయినా కానీ ఇల్లు మాత్రం డస్ట్ పడుతుంది. ఇక మా అమ్మ ఇప్పటికే ట్వెల్వ్ అయింది, ఆకలి ఫుల్ ఆకలి మీద ఉంది. అయిందమ్మ దొండకాయ
అయింది, పెట్టుకున్నా ఇప్పుడే.
పెట్టుకున్నావా? ఇక చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఇక ఆకలి తట్టుకోలేక ఇప్పటిదాకా వేసింది. దొండకాయ కూర ఉడికింది, అన్నం పెట్టుకొని తింటుంది. ఇక
సూపర్ ఉంది.
వేడి వేడిగా అన్నం, వేడి వేడి కూర దంచుతుంది. పిల్లలైతే స్కూల్కి పోయారు. సో ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంది. మా పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం ఒక సినిమా థియేటర్ ఉన్నట్టే ఉంటుంది ఇంట్లో. అందుకనే పనులన్నీ పక్కన పడేసి ఫస్ట్ వాళ్ళ టిఫిన్ వాళ్ళ తయారు చేసి స్కూల్ పంపిస్తాం. అవతల రూమ్లో అది బెడ్రూమ్ అన్నట్టు టీవీ నడుస్తూనే ఉంది, కానీ అలా చూసేటోళ్ళు ఎవరు లేరు. పిల్లలు ఉంటే ఈ పాటికి థియేటర్లో మూత మోగినట్టే మోగేది.
బయట అయితే వాతావరణం చాలా అంటే చాలా చల్లగా ఉంది. మా సైడ్ మొత్తం ఎలా మంచు కురిసింది. చూద్దామన్నా ఎండ లేదు బయట.